కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా నా ధన్యవాదాలండి. మరి మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. మళ్ళీ ఈవేళ ఇంకొక విషయం తెలుసుకుంటూ, మరి మనం బుద్ధితో పనిచేస్తూ ఇప్పటి వరకు మరి ప్రాపంచిక జీవితంలో మనకు అవసరమైన వాటి గురించి ఎక్కువ విచారణ చేస్తూ విశ్లేషించాం. ఇంకా మన గురించి మనం ఎప్పుడూ కూడా విచారణ లేదు, విశ్లేషణ లేదు. అంటే కొంచెం గమనించుకుంటే ప్రాపంచిక విషయాల్లో కోరికల కోసం బుద్ధిని ఉపయోగించాం. ఏదైనా మనం సంపాదించాలి అంటే దాన్ని ఎలా పొందాలి, దానికి ఎంత కష్టపడాలి, ఏం చేస్తే మన దగ్గరికి వస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయం, చిన్నతనంలో చదువు, కొంచెం ఎదిగాక డబ్బు విషయంలో ముందుకి వెళ్తూ ఉండేవాళ్ళం, దానికి బుద్ధిని ఉపయోగించారు. ఇంకొంచెం వెళ్తే మన కోరికలు తీర్చుకోవడానికి బుద్ధిని ఉపయోగించాం. కానీ మనం ఆధ్యాత్మిక జీవితంలోకి అడుగు పెట్టాక మరి 84 లక్షల జీవరాశుల్లో ఎవరికీ లేనటువంటిది బుద్ధి అనేది మానవుడికి ఇవ్వబడింది. మరి ఆ బుద్ధి ఉన్నవాడే బుద్ధుడవుతాడు అని Patriji ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో మనకి చెప్పడం జరిగింది. మరి బుద్ధి అన్నది జ్ఞానానికి అతి దగ్గర అనుబంధం ఉంటుంది. బుద్ధి బాగా వికసించిన వాడికే మరి జ్ఞానం వస్తుందని ఎన్నో సందర్భాల్లో చెప్పడం పత్రి గారు. మరి raghavarao గారు బుద్ధిని వికసింపజేసుకోండి అని ఎన్నోసార్లు మాటల సందర్భంలో అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మనం మళ్ళా కొంచెం లోనికి వెళ్తే ఏ జంతువుకి లేని మనసు మరి మానవుడికే ఎందుకు ఇవ్వబడింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి ఒక్కొక్కసారి మనకి అనిపిస్తూ ఉంటుంది, ఏమని, అవే నయ్యం చాలా హాయిగా ఉన్నాయి, మనకే ఈ బాధలు ఈ కష్టాలు అని అనుకుంటాం. మరి వాటికి లేని బాధలు, వాటికి లేని కష్టాలు, వాటికి లేని రోగాలు దుఃఖాలు మరి మనకెందుకున్నాయి అంటే మానవుడికి మనస్సు అనేది ఇవ్వబడింది. ఈ మనస్సుతోటి మనం ప్రతి దానికి కారణాలు వెతకాలి. కానీ కొంతమంది అజ్ఞానంలో ఈ మనస్సుతోటే సమస్యల్ని పెంచుకుంటున్నారు, ఈ మనస్సు వల్లే సమస్యల్ని పెంచుకుంటున్నారు. కానీ సమస్యల్ని పెంచుకోవడానికి కాదు, ఆ సమస్యలకి పరిష్కారాలు వెతకడానికే మానవుడికి మనస్సు ఇవ్వబడింది. మానవుడు ఎంతసేపు తనకున్న మనసు యొక్క ఆలోచనను బట్టి మరి చుట్టూరు ఉన్న పరిసరాల్ని, వాతావరణాన్ని, జనాల్ని గమనిస్తూ ఉంటాడు. గమనించి మరి బుద్ధితో విశ్లేషణ చేస్తూ ఉంటాడు. కొన్నిటికి అర్థం తెలుసుకున్నా కొన్నిటికి అర్థం కాక అభిప్రాయాల్ని తప్పుగా మార్చుకుంటాడు. మరి జంతువులు ఎందుకు హాయిగా ఉంటున్నాయంటే తన ఈ సహజ ప్రేరణ, అంటే భగవంతుడు వాడికిచ్చిన అతి తక్కువ మనసునండి. ఆ మనస్సుతో అతి తక్కువగా అన్నమాట, మానవుడికున్నంత గొప్పగా ఉండదు కాబట్టి వాటికి గడ్డేస్తే గడ్డే తింటాయి. ఇప్పుడు ఒక జంతువుకి ఏది నిర్దేశించబడిందో అవే తింటూ ఉంటాయి. ఆకలేస్తే తింటున్నాయి, రమిస్తున్నాయి, పిల్లల్ని కంటున్నాయి. కానీ నాకు ఈ కష్టాలు వచ్చేయి, కష్టాలు తీర్చు, రోగాలు వచ్చేయి, రోగాలు తీర్చు, మరి దుఃఖం ఉంది అని ఏ జంతువు ఏ గుడికి వెళ్ళి ఏ దేవుణ్ణి ప్రార్థించట్లేదు గమనిస్తే. మరి మనం అన్నీ ఉన్నా ఇంకా ఏదో కావాలని తపనతో కనిపించే దేవుళ్ళు కనిపించరు, కానీ దేవుడి విగ్రహాలు కనిపించే గుళ్ళు అన్నిటికీ తిరుగుతూ తిరుగుతూ మనం ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ఎందుకు చేస్తున్నాము అంటే మనకి ఇంత శక్తి ఉంది అని తెలియక. అంటే మనసునే ఉపయోగిస్తున్నాం కానీ బుద్ధిని ఉపయోగించి విశ్లేషణ చెయ్యట్లేదు మనం. ఆ బుద్ధిని తన చుట్టూరు జరుగుతున్నవి కొన్ని మనకు నచ్చినవి ఉంటాయి, కొన్ని నచ్చనివి ఉంటాయి. అలా ఉన్నప్పుడు దాన్ని ఏది స్వీకరించాలో ఏది స్వీకరించకూడదు అనే బుద్ధి మనకి ఉండట్లేదు. ఉండక సమస్యలకు మూలం వేరే ఎవరో అనుకుంటున్నాం, దుఃఖానికి కారణం వేరే ఎవరో అనుకుంటున్నాం, బాధలకి కారణం పక్కవాడు అనుకుంటున్నాం. కానీ మనకి జంతువులాగా నిశ్చింతగా బతికే ఛాన్స్ లేదనుకుంటున్నాం. కానీ మనకి కూడా నిశ్చింతగా బతికే ఛాన్స్ ఉంది. ఎప్పుడు అంటే నువ్వు మూలాల్లోకి వెళ్ళి కారణం ఏంటి అని వెతకగలిగే శక్తి దైనందిన జీవితంలో ఎవరికీ ఉండదు. అందుకే పక్కవాడి మీద తోసేస్తాం ఏ కష్టం వచ్చినా. కానీ ఎప్పుడైతే ఈ కారణం ఏంటి, కొంతమంది చూడండి ఎంత కష్టపడినా వాళ్ళ చేతిలో డబ్బు ఉండదు. ఎందుకు ఉండదు అంటే, నేను కష్టపడుతున్నాను, చెమటోడుస్తున్నాను, గొడ్డులా చాకరీ చేస్తున్నాను, ఏదీ కలిసి రావట్లేదు, ఇవన్నీ మాట్లాడేస్తూ ఉంటారు. ఆ దుఃఖం తీరదు. ఎన్ని గుళ్ళకు తిరుగుతుంటారు, తీర్థాలకు వెళ్తారు, గంటలు గంటలు పూజ చేస్తారు, కానీ వాళ్ళ కష్టాలు పోవట్లేదు, పోవు. ప్రతి దేవుడికి మొక్కేస్తూ ఉంటారు. ఇప్పుడు గమనిద్దాం, ఎవరైనా కడుపుతో ఉన్నారు, ఆడపిల్లయే పుట్టాలని కొంతమంది ఈ మధ్య అనుకోవట్లేదు, మగపిల్లోడే కావాలని కొంతమంది దానికి పూజలు, నోవులు, వ్రతాలు చేస్తారు. అది జరగకపోతే అయ్యో నేను దేవుడికి మొక్కుకున్నానే ఇట్లా అయ్యింది అనుకుంటున్నారు. ఇదంతా పెద్ద అజ్ఞానం. మనసు ఇవ్వబడింది బుద్ధితో కలిపి నిర్ణయం తీసుకుని కారణాలు వెతుక్కుంటూ, విశ్లేషణ చేసుకుంటూ, విచారణ చేసుకుంటూ అక్కడ సత్యాన్ని తెలుసుకోమని ఇవ్వబడింది. కానీ అంత ఓపిక లేదు, అంతలా ఆలోచించేది తెలియదు కలియుగంలో. మరి అందుకే భగవంతుడే మన మీద దయతలచి ఒక సద్గురువుని పంపుతాడు మన దగ్గరికి. అప్పుడు నీ కష్టాలకి, కన్నీళ్ళకి, రోగాలకి, బాధలకి కారణం బయట వెతుకుతే దొరకదు. నీ మనసు ఇన్నాళ్ళు బయట తిరిగింది, తిరిగితే కారణం దొరకలేదు. బయట వెతికావు, ఏ దేవుడికి మొక్కితే తీరిపోతుంది, ఏ గుడికి వెళ్తే తీరుతుంది, ఏ నదీ స్నానాలకు వెళ్తే పోతుంది. ఈ రకంగా బయట వెతికిన మనసు ఏదీ పొందలేకపోయింది. గురువు వచ్చాక బాహ్యంగా తిరుగుతున్న నీ మనసుని బాహ్యంలో ఎన్నో చోట్ల ప్రయాణాలు చేసింది, అంటే శరీరాన్ని ప్రయాణాలు చేయించింది. కానీ ఏ ప్రయాణం లేదు, ఉన్న చోటనే కూర్చో, ఉన్న చోటనే ఉండు. మరి నువ్వు అంతర్ప్రయాణం చేస్తేనే తెలుస్తుంది నీ బాధలకి కారణం, దుఃఖానికి కారణం, అన్నిటికీ కారణం ఏంటో తెలుస్తుందని. అప్పుడు మనం ధ్యాన మార్గంలోకి వస్తాం. అంటే ఇక్కడ గమనించండి, పశువులు నిశ్చింతగా బతికేస్తున్నాయి అంటే వాటికి రేపటి గురించి ఆలోచన లేదు, తన పిల్లలకి దాయాలనే ఆలోచన లేదు. వర్తమానంలో జీవించాయి, ఆకలేస్తే తిన్నాయి, పెడితే తిన్నాయి, ఈ గట్టి రుచిగా లేదని అనలేదు. మనం ఎవరైనా భోజనం పెడితే ఈ కూర బాగాలేదు, ఆ పచ్చడి బాగాలేదు, ఈ సాంబారు బాగాలేదని 100 సార్లు వాటిని విమర్శించుకుంటూ తింటున్నాం.
మరి వాటికి అలాంటి చింత ఉందా? లేదు. ఏది దొరికితే అది సహజంగా ఆకలేస్తే తినేయాలని తింటున్నాయి, కోరిక కలిగితే కలుస్తున్నాయి, పిల్లల్ని కంటున్నాయి, అన్నీ చేస్తున్నాయి. అంటే వాటికి దేని మీద ఆసక్తి ఉండదు. వర్తమానంలో వాళ్ళకి ఏది ఉంటే అదే చేస్తున్నాయి జంతువులు, నిశ్చింతగా ఉంటున్నాయి. ఆ మనసు అనేది లేకపోబట్టికాయ చాలా హాయిగా ఉన్నాయి. కానీ మనకి మనసు ఇవ్వబడింది ఎందుకు అంటే మనం ఎవరమో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నంలో మనసుది చాలా ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. ఆ మనసే లేకపోతే జడ పదార్థాలుగా ఉంటాం. మనం కూడా చాలా మంది మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ పిల్లల్ని చూస్తూ ఉంటాం. వాళ్ళకి ఆకలేస్తే తినేస్తారు, ఎంత తింటారో వాళ్ళకే తెలియదు. వెంటనే తల్లి ఆపుతుంది, అది అరగదు వాడికి అని. అంటే తెలియదు, మనసు లేక ఆకలిని కంట్రోల్ చేసుకోవాలని కూడా తెలియదు వాళ్ళకి, నిండిపోయింది కడుపు అని కూడా తెలియదు మనసు లేక. మనసు బుద్ధి రెండు పని చెయ్యక. మరి మనకి ఇవ్వబడిన మనసు, మానవుడికే ఈ మనసు ఇవ్వబడింది అంటే మానవుడు ఏదో సాధించాలి అంటే ఏం సాధించాలి అంటే అన్నిటికీ మన చుట్టూరు ఉన్న సమస్యలకి, బాహ్యంగా మనం పడుతున్న వేదనలకి బుద్ధితో ఆలోచించి కారణం ఏంటో కనుక్కోగలగాలి. కానీ కలియుగంలో మానవులకి అంత శక్తి లేకే గురువు యొక్క సహకారం కావాల్సి వస్తోంది. గురువు మనని కష్టాల నుంచి పక్కన పడేడు, రోగాల నుంచి బయటికి తీసుకురాడు. ఆ కష్టాలు, రోగాలు, దుఃఖాల నుంచి ఎలా పోగొట్టుకోగలవో ఆ మార్గాన్ని నిర్దేశించి చెప్తాడు. ప్రయాణం చెయ్యవలసింది శిష్యుడే. సరి అయిన మనసు, సరి అయిన బుద్ధి ఉన్నవాడు గురువు మాటల్ని వెంటనే విని అంతర్ప్రయాణం చేసి అన్నిటి నుంచి బయటపడతాడు, దుఃఖాల నుంచి బయటపడతాడు. ఇప్పుడు Patriji మనకి చెప్పేశారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవే అని. నేను ఇలా నల్లగా ఎందుకున్నాను, నేను ఇలా లావుగా ఎందుకున్నాను, నేను ఎందుకు ఇలా అనాకారిగా ఉన్నాను, అందగత్తిగా ఉండొచ్చు కదా, దేవుడు నన్ను ఎందుకు ఇలా పుట్టించాడు అని ఎన్నెన్నో అభిప్రాయాలు జనాల్లో. నన్ను గొప్ప ఇంట్లో పుట్టించొచ్చు కదా, ఇలాంటి ఇంట్లో ఎందుకు పుట్టించాడు, నేను ఆడదానిగా ఎందుకు పుట్టాను, మగోడగా పుట్టించొచ్చు కదా అని ప్రతి విషయాన్ని మనకు చేతగాంది, అర్థం కాంది అన్నీ దైవం కనబడ్డు కాబట్టి, ఏమీ మాట్లాడు కాబట్టి మనతోటి దైవం మీద తోస్తున్నాం.
కానీ గురువు వచ్చే వరకు ఇదే అభిప్రాయం, దైవం నా జీవితాన్ని మార్చగలడు అని ఒక అభిప్రాయంతో మనం బయట గుళ్ళకు తిరుగుతున్నాం, తీర్థయాత్రలకు తిరుగుతున్నాం, ఈ మనసును బయట వైపుకు తిప్పుతున్నాం. కానీ బుద్ధితో ఆలోచించినప్పుడు ఎప్పుడు బుద్ధికి సరి అయిన ఆలోచన వస్తుందంటే గురువు వచ్చినప్పుడు మాత్రమే. నీ ఆలోచన విధానం తప్పు, నువ్వు అంతర ప్రయాణం చెయ్యి, నువ్వు ఇలా ఎందుకున్నావో, ఇలా ఎందుకు జన్మ తీసుకున్నావో, నీ చుట్టూరు ఇన్ని సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఎందుకున్నాయో అర్థమవుతుంది. బుద్ధిని వికసింప చేసుకోవాలంటే నువ్వు అంతర్ప్రయాణం చెయ్యవలసిందే, నీ మనసును ఆత్మ వైపు తిప్పవలసిందే. క్వశ్చన్లన్నీ ప్రపంచం వైపు తిప్పినప్పుడు వస్తాయి, ఆత్మ వైపు తిప్పినప్పుడు నీ మనసు ఆన్సర్స్ అన్నీ పొందుతావు. నీకే క్వశ్చను లేదు అక్కడ. సరి అయిన ధ్యానం చెయ్యకపోతేనే నీ జీవితం అంతా ప్రశ్నలమయం, ఏది అర్థం కాదు. సరి అయిన ధ్యానం శ్వాస మీద ధ్యాస. ఎందుకంటే మనం చెప్పుకున్నాం, ఆ పరాశక్తిని నువ్వు లోనకు పంపిస్తే ఆ ఆత్మకి శక్తి పెరిగినప్పుడు నీలో అనంతమైన శక్తి పెరిగిపోతుంది. ఎవరూ చెప్పక్కల్లా, ఆ గురువు మనసులో ఉన్న ఆన్సరే నీ ఆత్మ నీకు చెప్పేస్తూ ఉంటుంది. కానీ ధ్యానానికి ముందు గురువు అవసరమే. ఇప్పుడు చూడండి, పడవ దాటే, నది దాటే వరకు పడవ అవసరం, నది దాటేక పడవ అవసరం లేదు. అలాగే నీకు ఆత్మ నుంచి సంకేతాలు అందాలి అంటే నీకు గురువు అవసరం. గురువు వచ్చి చెప్తాడు, బాహ్యంలోని ఏ క్వశ్చన్కి పూర్ణమైన సమాధానం రాదు, నీ సమస్యలకి పరిష్కారము దొరకదు, నీ కర్మల్ని ఆపడము ఆపలేవు. కానీ నువ్వు అంతరంలోకి వెళ్ళి ఆత్మ దగ్గరికి ప్రయాణం చేస్తే, ఆత్మశక్తి పెంచుకోగలిగితే, ఆత్మ నుంచి సంకేతాలు అందగలిగితే నీ క్వశ్చన్లు అన్నిటికీ లోన్ నుంచి ఆన్సర్ వస్తుంది. అంతవరకు గురువు సహకారం కావాలి నీకు. ఎంతవరకు కావాలి? నీ ఆత్మ నుంచి నీకు సమాధానాలు వచ్చే వరకు కావాలి. అంతవరకు గురువే నీకు ఆత్మలా పనిచేస్తాడు. అందుకే గురువు అక్కర్లేదు, గురువు ఇచ్చిన జ్ఞానం ధ్యానం అక్కర్లేదు. చాలా మంది అజ్ఞానంతో మాట్లాడతారు. గురువు ఎందుకున్నాడు అంటే నీ జీవితానికి వెలుగు నింపడానికి ఉన్నాడు. నీ తల్లిదండ్రుల నుంచి, బంధువుల నుంచి, కులపోళ్ళ నుంచి ఆ వెలుగు రాదు.
అంటే అజ్ఞానం అనే చీకట్లో ఉన్న నీకు జ్ఞానం అనే వెలుగుని ఇచ్చేవాడు గురువు ఒక్కడే. అందుకే బాహ్యంలో తిరుగుతున్నావు, బాధలమయం అయ్యింది నీ జీవితం. అంతర్ప్రయాణం చెయ్యి, అంతులేని ఆనందాన్ని పొందు అని నీకు గురువు వచ్చే వరకు తెలియదు. గురువు చెప్పాక ఆయన చెప్పిన సాధన శ్వాస మీద ధ్యాస పెట్టు, పెడితే నీ ఆత్మలోంచి వచ్చిన అనంతమైన ఆనందాన్ని నువ్వు పొందగలవు. ఇప్పుడు గమనించండి, ఇదే ధ్యానం చేసి అత్యున్నత స్థితికి వెళ్ళిన వాళ్ళకి ఏదైతే పొందారో మనము అదే ధ్యానం చేసి ఆ అత్యున్నతమైన ఆనందాన్ని పొందలేమా? ఆ అంతర్ప్రజ్ఞను వెలితికి తీసుకురాలేమా? ఆ వెలుపలకి ఎందుకు రాదు అంటే చాలా మంది చెప్తున్నారు, కానీ ధ్యానంలో ఎన్ని గంటలు కూర్చున్నాం అన్నది కాదు, ఎంత శూన్యం అవుతుంది మనసు. నేను బాహ్యంలో ఉన్నప్పుడు నా ప్రవర్తన ఎలా ఉంది, రోజు రోజుకి నేను దైవంగా ఎదుగుతున్నానా, దైవంగా మారుతున్నానా? నాకు భగవంతుడు మానవ జన్మ ఇచ్చాడు, మనసు అనేది ఇచ్చాడు, మనసుకు కూడా బుద్ధి అనేది ఇచ్చాడు. మనసు బుద్ధితో నేను అంతర్ప్రయాణం చేస్తే నా గురువు చెప్పిన ధ్యానాన్ని చేస్తూ నేనే భగవంతుడిని అనే జ్ఞానాన్ని పొందగలగాలి అంటే, ఇంకా నేను ఆ స్థితికి రాలేదంటే నా సాధనలో లోపం ఉంది. ఎందుకు సాధనలో లోపం ఉంది అంటే ప్రాపంచిక వ్యవహారాల్లో నేను తలదూరుస్తున్నానేమో, నాకు అక్కర్లేనివి. అంటే కొంతమందికి ఉంటుంది, తనకు కానివి అక్కర్లేనివి కూడా కల్పించుకుంటున్నారు. ఎప్పుడైతే అక్కర్లేనివి పోగేస్తున్నావో కావలసినవి జారిపోతాయి. ఇప్పుడు ఎంతో ఒక మంచి పుస్తకం చదువుతాం, ఎంతో జ్ఞానాన్ని లోనేసుకుంటున్నాం. అది పదే పదే ఒంటరిగా కూర్చుని మననం చేసుకునే టైంలో ఆ పుస్తకం చదవడం అయిపోయింది, సార్ ఒక గంట చదవమన్నారు, చదివేశాం. మిగతా గంట ఏం చేయాలి అంటే సెల్లట్టుకుని ఏం న్యూస్ ఉన్నాయి ఏమున్నాయో చూడాలి, లేకపోతే అది ఫార్వర్డ్ చెయ్యాలి, అది పక్కోడికి పంపించేయాలి న్యూస్ అంతా అని ఆ పనిలో ఉంటాం. లేదు ఇంకా చెత్త అంతా పోగేస్తాం. అప్పుడు నువ్వు స్వాధ్యాయం ద్వారా గమనించినవి సేకరించిన మంచి దాటిపోతుంది నీ నుంచి. ఒక గంట చదివితే ఒక 10 విషయాలు నేర్చుకున్నావో లేదో, 6 గంటలు సెల్ చూసి టీవీ చూసి అక్కర్లేని చెత్తని పోగేసి ఉన్న జ్ఞానాన్ని పోగొట్టుకుంటున్నాం. మనం ఒక పుస్తకం చదివాము అంటే ఎంతో కొంత జ్ఞానాన్ని సేకరించాలి. వెంటనే సాధన చేస్తున్నాము అంటే అది మనలో, ఇప్పుడు మనం సంపాదించిన డబ్బు బ్యాంకులో అయినా దాస్తాం, మినపెట్లో అయినా దాస్తాం. అలా దాచింది అవసరమైనప్పుడు తీస్తాం. అట్లాగే మనము గురువుల ద్వారా కానీ, సజ్జన సాంగత్యాల్లో కానీ, స్వాధ్యాయంలో కానీ సేకరించిన జ్ఞానాన్ని మనసు అనే నెప్పెట్లో దాయాలి.
దాచినప్పుడు ఏమవుతుంది? మనకి కావలసినప్పుడు మళ్ళా మనం ఒక మాస్టరీగా వెళ్తున్నప్పుడు అది చెప్పడానికి వస్తుంది. అంతేకాని 10 విషయాలు నేర్చుకుని 100 విషయాలు చెత్త పోసుకుంటే 10 విషయాలు కూడా పాడైపోతూ ఉంటాయి, జ్ఞాపకం రావు. ఎందుకు జ్ఞాపకం? చాలా మంది నా దగ్గరికి వచ్చి అంటూ ఉంటారు, మేము చదువుతున్నాం కానీ మా జ్ఞాపకం రావట్లేదండి, మేము గుర్తుంచుకోలేకపోతున్నామండి, మీరు ఎలా గుర్తుంచుకుంటున్నారు? నేను ఎవరి విషయాలు కూడా నాకు ఎక్కడికి తీసుకోను, ఇక్కడి నుంచి వదులుతాను. నేను ఏదైనా ఒక విషయం నాకు గుర్తొచ్చినప్పుడు వెంటనే ఒక విషయం అనుకుంటాను. ఇదే టైంలో వాళ్ళు నాకు గుర్తొస్తున్నారు, ఈ టైంలో నేను వాళ్ళకి గుర్తొస్తానా? ఖచ్చితంగా రాను. వాళ్ళ వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి. ఖచ్చితంగా నేను వాళ్ళ విషయాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నా విషయంలో నేను ఎందుకు గుర్తుంచుకోను? వద్దు, శ్వాస మీద చేసే బెస్ట్. అనంతమైన సంపద మనకు వస్తూ ఉంటే ఆ సంపదని పక్కకు తోసేసి చెత్తని పోసుకోవడం అన్నట్టే. ఇల్లంతా శుభ్రం చేసి మళ్ళా టన్నులు టన్నులు ఇసుక తీసుకొచ్చి ఇంట్లో పోసుకున్నట్టే పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తే. మరి మన దృష్టి బాహ్య దృష్టి అంతర్దృష్టి కింద ఎప్పుడైతే మారిందో గురువు వచ్చాక అంతరంలోనే వజ్రాల మూట ఉంది, అది దొరికే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. మరి అలా ప్రయత్నించే ప్రయత్నంలో మళ్ళీ మధ్య మధ్యలో బాహ్యంలోకి వెళ్ళి ఉండాలి. ఏది మనలోకి అయితే బాహ్యాన్ని మూసేయమంటారా? బయటికి వెళ్లకుండా ఉండాలా? బాహ్యం తలుపులు మూయడం కాదు, బాహ్యంగా వెళుతున్న నీ దృష్టిని అంతరంలో మాత్రమే ఉంచు. నీ శరీరాన్ని బాహ్యంలో తిప్పు, కానీ నీ మనసుని ఎప్పుడు బాహ్యంలో తిప్పొద్దు. ఎవరు గుర్తుకొచ్చినా ఈ టైంలో నేను వాళ్ళకి రాను ఖచ్చితంగా, మరి నాకెందుకు వాళ్ళు రావాలి, నా జ్ఞానం నాది, నా సాధన నాది అనుకుంటూ మనము మన సాధనే చేస్తే ఈ మనసు మరి అంతరంలోకి వెళ్ళిన మనసు మనకు మిత్రుడవుతుంది, బాహ్యంలో తిరిగిన మనసు శత్రువు అవుతుంది. అందుకే ఏ జంతువు కూడా లేని మనసు, జంతువుకి లేని మనసు మానవుడికి ఇవ్వబడింది అంటే తానెవరో తెలుసుకోవడానికి, తనకున్న సమస్యలను పరిష్కరించుకోవడానికి, కొత్త సమస్యలు తెచ్చుకోవడానికి మనసు ఇవ్వబడలేదు. ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవడానికి. మన వాస్తవానికి కారణం ఏంటి, మనం ఇలా పుట్టడానికి కారణం ఏంటి, మన జన్మకి కారణం ఏంటి, అందరిలాగా నేను ఎందుకు ఉండలేకపోతున్నాను, ఇవన్నీ వెతుకుతున్నాం. ఆన్సర్ లేని క్వశ్చన్లా ఉండిపోతున్నాయి. కానీ గురువు వచ్చి మన జీవితంలోకి ఆ రహస్యం చెప్పేశాడు. బాహ్యంలో వెతుకుతే అన్ని క్వశ్చన్సే, అంతరంలోకి వెళ్తేనే నీకు ఆన్సర్ దొరుకుతుంది అని నీ ఆత్మ దర్శనం అయ్యే వరకు కూడా గురువు సహకారం అవసరం. ఇప్పుడు గురువు గారు లేరు ఎలాగండి అంటారు, ఆయన పుస్తకాలు ఉన్నాయి, ఇందాక ఆయన చెప్పారు చిన్నపిల్లవాడి వైపు అంటే, చిన్నపిల్లవాడు ఏది మనసులో పెట్టుకుని దాచుకుని ప్రవర్తించడు. అలాగే మనం కూడా ఎవరు గుర్తొచ్చినా మన మనస్సుని అక్కడి నుంచి వాళ్ళని తీసేస్తే, అంటే మనసులో ఎవరి మీద మమకారాలు బంధాలు లేకపోతే చిన్నపిల్లవాడు మనసు అయిపోతుంది. రాగద్వేషాలు ఇలాంటివి లేకపోతే అలా తయారు చేసుకునే శక్తి అనుకుంటున్నాం కానీ ఆచరణలో పెట్టుకోలేకపోతున్నాము అంటే మన శక్తి సరిపోవట్లేదు. సరిపోవాలి అంటే ధ్యానం ఎక్కువ చెయ్యాలి. అందుకే సృష్టిలో ఏ జీవునికి లేనంత గొప్ప మనసు మానవులకి ఇవ్వబడింది అంటే మనం దాన్ని పరిశీలనలో పెట్టి బుద్ధితో ఆలోచించి సమస్యకి పరిష్కారాలు కనుక్కోవడానికే మనకి మనసు ఇవ్వబడింది. అందుకే జంతువులు వాస్తవంగా తనకి ఏవి నిర్దేశించేవో అలాగే ఉంటాయి. కానీ మనిషికి మనసుతో పాటు బుద్ధి కూడా ఇవ్వబడింది కాబట్టి మన జీవితానికి మనకి విచారణ విశ్లేషణ చేసుకుంటూ కారణం కనుక్కుంటూ మనం ఎందుకు వచ్చాం భూమి మీద తెలుసుకుంటూ, ఏం నేర్చుకోవడానికి వచ్చాము, ఎంత ఎదగడానికి వచ్చామో తెలుసుకుంటూ ఈ మనస్సు ద్వారా బాహ్యంగా తిరుగుతున్న మనసును అంతరంలోకి తిప్పి ఆత్మ దగ్గరికి చేర్చగలిగితే మరి అప్పుడు మన జీవితం అంతా కూడా ఆనందమయంగానే ఉంటుంది. అందుకే బాహ్యంగా తిప్పి సమస్యలను కొని తెచ్చుకుంటాం, అంతరంలో తిప్పి సమస్యలకి పరిష్కారం వెతుక్కుంటాం అన్నమాట. తెలుసుకుంటాం కూడా, వెతకడం ఏంటి తెలుసుకుంటాం. అలా తెలుసుకున్న మానవుడు ఎప్పుడు సందేశాలు ఇవ్వడమే కానీ అలాంటి మానవుడిని జ్ఞాని అంటారు. అంతరంలో తెలుసుకున్న వాడిని. ఆ జ్ఞానికి ఎప్పుడూ కూడా సందేహాలు రావు. అందుకే జ్ఞానులు సందేశాలను ఇస్తారు. సందేశాలు ఇస్తున్నాడు అంటే వాడికి ఏ సందేహాలు లేని స్థితి. ఆ సందేహాలు లేని స్థితే సమాధి. అంటే నీకు ఎప్పుడూ కూడా లోనికి వెళ్ళాక అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ దొరుకుతూనే ఉంటుంది. నేను మీకు రమణ భగవాన్ బ్లంటన్ కథ చెప్పాను. మరి ఎన్నో అడగాలని వచ్చిన బ్లంటన్, ధ్యానం చేసే పాల్ బ్లంటన్ ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా వెళ్ళిపోయాడట. అంటే ఏంటి, అన్ని సమాధానాలు ఆయనకి ఆత్మ నుంచే వచ్చేసాయి. మనం కూడా ఆ స్థాయికి చేరవచ్చు. బాహ్య ప్రయాణం తగ్గించి మనం తిరగాలి, మన మనసుని అక్కడ అంటించుకోకుండా తీసుకురాగలగాలి. ఏది చూసినా చలించని మనసు, ఏది చూసినా కావాలని కోరికలతో లేని మనసు మనం అలవాటు చేసుకోవాలి. ప్రతి దాని వెనకాతల ఉన్నది భగవంతుడే, ఆయన శక్తే. అది నాలోనే ఉంది కాబట్టి అక్కడ కొద్దిగా ఉంది, నాలో పూర్ణంగా ఉంది. నాలో ఉన్న భగవంతుడిని నేను తెలుసుకుంటే మరి నేను పూర్ణమైన ఆనందాన్ని పొందగలను. అందుకే బాహ్యంలో ఉండి ఎన్నో డౌట్లు ఉంటాయి, అంతరంలో దిగాక ఈ మనసు అంతరంలో ప్రయాణం చేసినప్పుడు ఎన్నో సమస్యలకు సమాధానాలు దొరికి మరి నిత్యము ఆనంద స్థితిలో ఉండగలిగే స్థితి రావడానికే మానవుడికి మనస్సు అనేది ఇవ్వబడింది. ఆ మనస్సు నిర్ణయాలు తీసుకున్నప్పుడు బుద్ధిగా ఉంటుంది, విచారణ విశ్లేషణ చేసినప్పుడు బుద్ధిగా పనిచేస్తుంది. మంచి విషయాలని సేకరించడం మనసు పని, విచారణ విశ్లేషణ జ్ఞానం ఇవన్నీ బుద్ధి పని. అందుకే అంతర్ముఖమైన వాడే ఆనందంలో జీవించగలడు అనే పరమ సత్యాన్ని పరమ గురువులు మనకు బోధించి ఆ పరమ ఆనందాన్ని పొందగలిగే స్థితే శ్వాస మీద ధ్యాస. ఇది తెలుసుకుంటే అందరూ శ్వాస మీద ధ్యాసే పెడతారు. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.